జై శ్రీరామ్ ఫ్రెండ్స్, నేను మీ గాజుల నాగేంద్ర. ఈరోజు అయితే ఒక మంచి టాపిక్తో అయితే వచ్చాను. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం మన హిందువుల్లో మార్పు రావడం. అలా అని ఈ పని చేస్తూ ఉండే వాళ్ళని తప్పుపడడం కాదు, వాళ్ళ యొక్క జీవనోపాధి పోగొట్టడం కాదు, వాళ్ళ కడుపు కొట్టడం కాదు. ఇందులో మనం గమనించవలసిన విషయాలు రెండు బాగా అర్థం చేసుకోండి. చూడండి, వాళ్ళు కష్టపడతా ఉన్నారు, లేదని లేదు, కానీ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, మన దేవతల విగ్రహాలకు ప్రతిమలు అంటే డూప్లికేట్ మనం సిల్వర్ కానీ ఇత్తడి కానీ ఎత్తుకోపోయి ఇస్తే రెడీ చేసి ఇస్తారు. ఇంతవరకు అయితే చాలా చక్కగా ఉందన్నమాట. కానీ ఇక్కడ మన హిందువులు చేస్తున్న పెద్ద తప్పు ఏమిటంటే, మనం ఇంట్లో వాడి వృధాగా పడేసిన వేస్ట్ అల్యూమినియం పాత్రలు, వేస్ట్ పాత్రలు, పనికిరాని పాత్రలు, అందులో మీరు ఏ వంటకైనా చేసింటారు, వంటలు చేసింటారు, తట్టలు, గిన్నెలు చూడండి, ఇలా చూస్తున్నారు కదా, వాటిని చూడండి. అలాంటి వాటిని వాళ్ళు కరిగిచ్చి ఇలా దేవతల యొక్క ప్రతిమలను రెడీ చేస్తారనమాట, పూత పోస్తారనమాట. చూడండి, మీకు లైవ్లో చూపిస్తా ఉన్నాను ఏ విధంగా వేస్తారని. చూడండి, ఆ డేస్టా చూడండి, అలాంటి డేస్టాలు, ఈ నాన్ స్టిక్ పెనాలు, ఇలాంటి వాటిని అన్నీ ఎత్తుకోపోయి ఇచ్చినట్లయితే ఒక బొమ్మకి వాళ్ళు 200, 300 ఈ విధంగా తీసుకుంటారో అది వాళ్ళ కష్టార్జితం. కానీ మనం ఇక్కడ ఏం చేయాలంటే, ఇలా దేవతా విగ్రహాలు కాకుండా ఆ అల్యూమినియంలో ఏదైనా పాత్రలు కానీ, గరిటెలు కానీ, డిజైన్ కానీ ఇలాంటివి చేసుకోండి, పర్లేదు. అంతేగాని ఇక్కడ చూడండి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, వినాయకుడు, ఓం శక్తమ్మ, గంగమ్మ, ఇలా అన్ని రకాలైన దేవతలు, మలక దేవుళ్ళు, సుబ్రహ్మణ్య స్వామి, వెంకటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి యొక్క విగ్రహాలు చూడండి. ఆ వుడ్డంతా అదేనమాట దేవతా విగ్రహాలు. ఈ విగ్రహాలనంతా వాళ్ళు రెడీ చేసిస్తారు. చూడండి, జనాలు కాసుకోండారనమాట. ఇంట్లో ఉండే ఆ వేస్ట్ పాత్రలు, ఆ సామాన్లు తెచ్చిచ్చేసి ఇట్లా పూజకి రెడీ చేస్తుండే. అక్కడ వైట్గా కనబడతా ఉండే సిల్వర్ కలర్లో వచ్చి అట్లాంటి పాత్రలలో రెడీ చేసిండేదనమాట. మీరే ఒకసారి ఆలోచించండి, ఆ పాత్రని మనం ఏంటికి ఉపయోగించాము అనేసి, అప్పుడు మీకు అర్థమవుతుంది. అలాంటి పాత్రను కరిగించి మనకి ఇలాంటి దేవుళ్ళని చేసిస్తున్నారు. మనం ఆ దేవుళ్ళని ఎంతో పవిత్రంగా ఎత్తుకోపోయి పూజ రూమ్లో పెడతాం. మీరు బాగా ఆలోచించండి. అలా ఆ పాత్రలు చూడండి, స్టీల్ పాత్రలు, నాన్ స్టిక్ ఇలాంటి వాటిని కట్ చేసి ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు వెజిటేరియన్స్ అయితే పర్లేదు, కానీ ఇంగిల్ చేసింటారు కదా, వంటకు వాడినప్పుడు చాలా తప్పు అన్నమాట అది. వంటింట్లో మనం వాడిండేవి అదే మీరు దేవుళ్ళు చేసుకోవాలా, పూజా సామాగ్రి ఉంటుంది, దాన్ని కరిగించి చేసుకోండి, పర్లేదు. రాగి సామాన్లు కరిగించి దేవుళ్ళు చేసుకోండి, లేదా కొత్తవి తీసుకొని చేసుకోండి. ఆల్రెడీ వాళ్ళు 300 400 తీసుకుంటారు పెద్ద విగ్రహాలకి. ఇంకొక 100 200 వేస్తే రెడీగా ఉండేది వస్తుంది. మీరు చూసి తీసుకోండి. ఇక ఇది అయితే చాలా మంచిదే అన్నమాట. మీరు ఏం చేయాలంటే ఈ షో డిజైన్వి ఇలాంటివి వేసుకోవాలా, అంతేగాని ఇలా వేస్ట్ సామాన్లతో దేవతలను రెడీ చేయొద్దండి. ఇది చూడండి, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆయన అయితే రెడీ చేసేసినారనమాట దేవుళ్ళని వేస్ట్ సామాన్లతో. ఇప్పుడు అది ఓపెన్ చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది మీరు లైవ్లో చూడండి. డైరెక్ట్గా అది ఏ విధంగా ఉంటుంది అనేది చూపిస్తా ఉన్నాను అనమాట. అది ఓపెన్ చేస్తే దేవతల ప్రతిమలు రెడీ అయిపోయి ఉంటాయి చూడండి, రెడీ అయిపోయినాయి అన్నమాట. వేస్ట్ పాత్రలతో, అల్యూమినియం పాత్రలతో, స్టీల్ పాత్రలతో ఇలాంటివి రెడీ చేస్తారు. రాగి పాత్రలతో, సిల్వర్ పాత్రలతో ఇలాంటివి రెడీ చేస్తారు. మీరు దయచేసి ఇలాంటివి చేసి అలాంటి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేయొద్దండి దేవతలను చేసుకుని. అప్పుడు ఏం చేస్తారు, వాళ్ళే డిజైన్లు ఎత్తుకొస్తారనమాట. మీ వేస్ట్ సామాన్లకి మేము డిజైన్లు చేసిస్తాము అనేసి మీకు పనికొచ్చే వేరే చేసుకోండి, తట్టలు చేసుకోండి, లేదంటే డిజైన్ బొమ్మలు చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతేకాని ఈ విధమైన వేస్ట్ పాత్రలతో దేవతా ప్రతిమలు చేసుకోకండి. ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి, మనం చేస్తున్నది కరెక్టా అని. ఇంకా ఒకసారి చెప్తున్నాను, వాళ్ళని నేను తప్పు పట్టడం లేదు, మనాళ్ళే మారాలి. వాటిని ఏ విధంగా ఉపయోగించాలో ఆ విధంగా ఉపయోగించండి. ఇలాంటి మరెన్నో వీడియోలు చూడాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.